So hi everyone, welcome to NEET and Medico Parents So almost counciling ఎండింగ్లోకి వచ్చింది. So first round, second round, second round తర్వాత మ్యాక్సిమం సీట్లు ఫిలప్ అయ్యాయి. సో ఇక థర్డ్ రౌండ్ను ఉంటుంది, తర్వాత మాపప్ రౌండ్ ఉంటుంది అని అనుకున్నాం. సో బట్ థర్డ్ రౌండ్ అనే దాన్ని అయిపోయింది, అదే మాపప్ రౌండ్ వచ్చింది. సో మాపప్ రౌండ్ తర్వాత స్ట్రే వేకెన్సీ రౌండ్ వస్తుంది. సో ఇప్పుడు మీ దగ్గర ఉన్నటువంటి చాలా డౌట్స్ ఏమేమి ఉన్నాయో, ఏమేం చేయాలి, ఏమేం చేయకూడదు, సో లాభాలేంటి, నష్టాలేంటి, సో వీటి గురించి ఒక చిన్న video so maximum five to ten మినిట్స్లో క్లోజ్ చేసే ప్రయత్నం చేద్దాం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరెవరికైతే మొదటి రౌండ్, సెకండ్ రౌండ్లో సీట్లు వచ్చాయో మీ అందరికి కూడా కంగ్రాచులేషన్స్. సో ఎవరికైతే థర్డ్ రౌండ్లో సీట్లు రాబోతున్నాయో సో వాళ్ళందరికీ first wish all the best and advance congratulations, తప్పకుండా వస్తాయి. సో ఆ క్యాలిక్యులేషన్స్ అన్నీ మీరు చూసుకొని ఉంటారు. So at the same time కొంతమంది ఏమో సీట్ల కోసం ఎదురు చూస్తున్నారు, కొంతమంది ఏమో అప్గ్రేడేషన్ కోసం ఎదురు చూస్తున్నారు. సో సీట్ల కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు ఫస్ట్ ఆఫ్ ఆల్, సో ఏదైతే ఈ థర్డ్ రౌండ్ ఫేజ్ త్రీ, దీన్నే మాపప్ రౌండ్ అంటున్నాం కదా, ఈ మాపప్ రౌండ్ కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు అంటే ఇప్పటి వరకు సీట్ రాని వాళ్ళు, ఇప్పటి వరకు సీట్ రాకుండా థర్డ్ రౌండ్ కోసం వెయిట్ చేస్తున్న వాళ్ళు, సో మీరు ఎక్కడి నుండి పెట్టుకోవచ్చు ఆప్షన్స్ అని అంటే, సో గాంధీ ఉస్మానియా నుండి స్టార్ట్ చేస్తే లాస్ట్ నోవా వరకు పెట్టుకోవచ్చు, లాస్ట్ నోవా వరకు పెట్టుకోవచ్చు. అన్నీ పెట్టండి. ఎందుకు అనంటే స్ట్రే వేకెన్సీ రౌండ్కు మీకు ఆప్షన్స్ మళ్ళీ అడగకపోవచ్చు. ఇది బాగా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ఎవరైతే ఇప్పటి వరకు సీట్ రాకుండా ఉండి థర్డ్ రౌండ్ మాపప్ రౌండ్లో ఆ వెబ్ ఆప్షన్స్ పెడుతున్నారో, మీరు వెబ్ ఆప్షన్స్లో పెడుతున్న వాళ్ళు గవర్నమెంట్ కాలేజీలు గాంధీ ఉస్మానియా నుండి స్టార్ట్ చేస్తే, ప్రైవేట్ కాలేజ్ అపోలో కామినేని నుండి స్టార్ట్ చేస్తే లాస్ట్ కాలేజ్ నోవా పెట్టుకోండి. సో కొంచెం ఇక్కడ ఎవరికైతే ఇప్పటివరకు సీట్ రాలేదో వాళ్ళు లాస్ట్ టెన్ కాలేజీలలో ఉంటారు కాబట్టి ఆ టెన్ కాలేజ్ ఆర్డర్ను కొంచెం జాగ్రత్తగా పర్ఫెక్ట్గా పెట్టుకోండి, లేకపోతే ఇబ్బంది అవుతుంది. సో ఇక్కడ నా నా అనాలసిస్ నాది, మీ అనాలసిస్ మీది, మీరు మీ ఇష్టం ఉన్నట్టు పెట్టుకోవచ్చు. So Nova, T R R, Surabhi, so Pratima Relief Warangal, so Father Colombo, Maheshwara, Mahavir, C M R, Arundhati, next Patnam Mahender Reddy, M N R. So ఈ మోడల్లో ట్రై చేయండి. So last almost all ten colleges ఈ లిస్టు నాకున్న నాలెడ్జ్ ప్రకారం ఇచ్చాను. సో మీ నాలెడ్జ్ ప్రకారం మీరు చేసుకోవచ్చు. సో లాస్ట్ నోవా కింది నుండి చెప్తున్నాను. నోవా, టిఆర్ఆర్, సురభి, ప్రతి Pratima Warangal, Father Colombo, Maheshwara, Mahavir, C M R, Arundhati, Patnam Mahender, M N R. So ఈ కాన్సెప్ట్లో అనేటువంటి ప్రయత్నం చేయండి. ఇది ఒక లిస్ట్. సో ఎగ్జాక్ట్లీ మీరు ఇట్లే పెట్టాలని లేదు, మీకు డిస్టెన్స్ పరంగా, మీ దగ్గర పరంగా, మీకున్న నాలెడ్జ్ పరంగా కూడా మీ ఇష్టం ఉన్నట్టు మార్చుకోవచ్చు. సో ఇంకా ప్రైవేట్ కాలేజీలు చాలా ఉన్నాయి. సో అవన్నీ కూడా ఇంకా పైన పెట్టుకోవాలండి. దీని నుండి ఆర్డర్ పెట్టాను, సో దీనిపైన ఇంకా చాలా పెట్టుకోవచ్చు. సో కంపల్సరీ అయితే ఎవరైతే first time web options third round ఇప్పటివరకు సీట్ రాకుండా అప్లై చేస్తున్నారో వాళ్ళు ఇవన్నీ పెట్టుకోండి. సో ఇది ఒక కేస్. ఇంకా రెండవ కేస్, ఇప్పటికే సీట్ వచ్చిన వాళ్ళు వెబ్ ఆప్షన్స్ పెడుతున్నప్పుడు, ఇప్పటికే సీట్ వచ్చిన వాళ్ళు వెబ్ ఆప్షన్స్ పెడుతున్న వాళ్ళు ఇప్పుడు మీ కాలేజీ ఎక్కడైతే ఉంటుందో దానికంటే బెటర్ అనుకున్న కాలేజీలు పెట్టండి. సో దానికంటే మీరు బెటర్ అనుకున్న కాలేజీలు ఐదో ఆరో పెట్టుకొని వదిలిపెట్టండి. మొత్తం నింపడం వల్ల ఉపయోగం ఏమీ ఉండదు. సో ఫర్ ఎగ్జాంపుల్ ఆల్రెడీ మీకు నల్గొండలో వచ్చిందనుకోండి. సో నల్గొండ నుండి మీరు అయితే సూర్యాపేట అనుకుంటారు, లేకపోతే సిద్దిపేట అనుకుంటారు, లేకపోతే నిజామాబాద్ అనుకుంటారు, ఆదిలాబాద్ అనుకుంటారు. సో గివి పెట్టుకొని వదిలిపెడితే అయిపోతుంది. ఆల్రెడీ మీరు నర్సంపేట ఉందనుకోండి, దానికంటే ముందు కొన్ని సూర్యాపేట ఇట్లాంటివి ఏవైతే అనుకుంటారో వాటిని మాత్రమే పెట్టి వదిలిపెట్టండి. పొరపాటున కూడా పెడుతున్నప్పుడు జాగ్రత్తలను మర్చిపోకండి. సో సెకండ్ రౌండ్లో ఆల్రెడీ సీటు వచ్చిన వాళ్ళు, సెకండ్ ఫస్ట్ రౌండ్లో సీటు వచ్చి ఉండి మీరు ఆప్షన్స్ పెడుతున్నప్పుడు మీరు ఏ కాలేజ్ అయితే వచ్చిందో దానికంటే బెటర్ కాలేజీలు మాత్రమే ఆప్షన్ పెట్టాలి. మీకు ఆల్రెడీ వచ్చిన కాలేజ్ పెట్టాలా వద్దా అంటే అవసరం లేదు. పెడితే ఏమైనా ఇబ్బంది అంటే ఇబ్బంది ఏం లేదు, పెట్టాల్సిన అవసరం కూడా లేదు. సార్ సెకండ్ మాపప్ రౌండ్లో ఏదో కండిషన్స్ ఏమో ఉన్నాయి. సో ఇప్పుడు మాపప్ రౌండ్లో ఆల్రెడీ సెకండ్ రౌండ్లో సీట్ వచ్చి మాపప్ రౌండ్లో పెడితే మనం పెట్టిన కాలేజీలలో వేకెన్సీ లేకపోతే మనకి ఈ సీటు కూడా పోతుందా, మనం ఇరవై లక్షలు కట్టాల్సి ఉంటుందా అంటే అలా ఉండదు.
ఇది కూడా అన్ని రౌండ్ల లెక్కనే ఇది కూడా. బట్ నీకు సీటు వేరే కాడ వస్తే తప్పకుండా పోవాల్సిందే. పోను అని నేను ఇక్కడే ఉంటా అంటే కుదరదు. నెక్స్ట్ పాయింట్ ఏంటి అని అంటే ఇక్కడ ఫస్ట్ రౌండ్ ఫస్ట్ సీట్ వచ్చే వరకు కండిషన్ చెప్తాను. ఇక్కడ ఇది చెప్తాను. ఫస్ట్ సెకండ్ రౌండ్లో పెట్టేవాళ్ళు, సెకండ్ రౌండ్లో సీట్ వచ్చి మాపప్లో పెట్టేవాళ్ళు దీనికంటే బెటర్ కాలేజీలు మాత్రమే పెట్టుకోండి, తొందరపడి ఆగమాగం కాకండి. సో ఇది మీరు ఎగ్జిట్ అవ్వడానికి ఎట్లాగో ఛాన్స్ లేదు, అది మీకు తెలుసు. కానీ ఇప్పుడే అప్లికేషన్స్ పెడుతున్న వాళ్ళు, నేను ఈ లైన్ పెట్టి చెప్పినా కదా, ఈ లైన్ మీరు పెట్టడం వరకు ఓకే. బట్ ఒకవేళ మీకు నోవా వస్తే చేయాలని ఉండలేదు అనుకోండి, టిఆర్ఆర్ వస్తే చేయాలని ఉండలేదు అనుకోండి, మీరు ఆప్షన్స్ పెట్టొద్దు దయచేసి. ఎందుకు అని అంటే ఇది బాగా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. మీకు సీట్ వచ్చింది అని అంటే తప్పకుండా ఇరవై లక్షలు కట్టాల్సిందే. నువ్వు జైన్ కాకపోయినా ఇరవై లక్షలు కట్టాల్సిందే. ఇరవై లక్షలు కట్టకపోతే నెక్స్ట్ ఇయర్ నువ్వు అలవలో ఉండవు. నీకు ఆల్రెడీ లీగల్ నోటీసులు వస్తాయి, నీదంతా ఆడ బ్లాక్ లిస్ట్లో పడుతుంది. నెక్స్ట్ ఇయర్ నువ్వు తెలంగాణలో అడ్మిషన్కి ఎలిజిబుల్ కావు. ట్వంటీ ల్యాక్స్ బాండ్ ఈసారి. కాబట్టి మీరు ఎవరైతే ఫస్ట్ టైం అంటే థర్డ్ ఫేజ్లో ఇప్పుడు సీట్ రాకుండా వెబ్ ఆప్షన్స్ పెడుతున్నారో చాలా చాలా జాగ్రత్తగా మీరు ఏ కాలేజీలో వస్తే జాయిన్ అవుతా అనుకుంటారో అవి మాత్రమే పెట్టండి. అది కాకుండా వేరే ఏదైనా పెట్టి నేను స్టే వేకెన్సీ రౌండ్కి పోతా అనుకుంటే ఆ ఆప్షన్ లేదు. స్టే వేకెన్సీ రౌండ్ ఎవరికి ఇస్తారంటే ఇప్పటివరకు అసలే సీట్ రాని వాళ్ళకి ఇస్తారు, దాంట్లో మీకు ఛాన్స్ ఉండదు ఒకటి. రెండోది, ఈడ ఏడవతో చూసి నాకు నష్టపోతే నేను పోను, నచ్చిన కాలేజీ వస్తేనే పోతా అని నువ్వు ఆప్షన్స్ పెడితే సపోజ్ నీకు టీఆర్ఆర్లో వచ్చింది, నీకు చేయడం ఇష్టం లేదు, ఇరవై లక్షలు కట్టాలి. ఇరవై లక్షలు చచ్చినట్టు కట్టాల్సి వస్తుంది. నువ్వు కట్టను ఏం చేసుకుంటాడు అన్నావు అనుకో, నువ్వు అసలు తెలంగాణలో ఇక నీ జీవితంలో neet అప్లై చేయలేవు, మళ్ళీ ఆల్ ఇండియా కోటకే పోవాలి. తెలంగాణలో నీకు సీట్ రాదు, ఇక నిన్ను బ్లాక్ లిస్ట్లో పెడతాడు. సో బీ కేర్ఫుల్, జాగ్రత్తగా ఉండండి. మీ దోస్తులు కానీ ఫ్రెండ్స్ కానీ తెలిసిన వాళ్ళ పిల్లలు కానీ ఏమైనా ఉంటే ఈ కండిషన్ను పర్ఫెక్ట్గా చెప్పండి. ఎవరు థర్డ్ రౌండ్లో అప్లై చేస్తూ ఫస్ట్ సెకండ్ రౌండ్లో సీట్ రేట్ రాని వాళ్ళు థర్డ్ రౌండ్లో ఏదైనా పెట్టి దాంట్లో సీట్ వస్తే నేను పోను అని అనుకోవడానికి లేదు. పోను అని అనుకుంటే ఇరవై లక్షలు కట్టాలి, కడితేనే నీకు ఆ ఎలిజిబిలిటీ ఉంటుంది. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ అని ఎలిజిబిలిటీ, లేకపోతే మూడు సంవత్సరాలు డిబార్ అవుతావు. సో ఏ కాలేజీలో అయితే నేను వస్తే జాయిన్ అవుతా అనుకుంటామో అవి మాత్రమే పెట్టండి. సో ఇది మరొక కండిషన్. సో ఇక నెక్స్ట్ వచ్చేసి ఇంకొకటి.
ఇప్పుడు మాపప్ రౌండ్లో ఫస్ట్ రౌండ్ వాళ్ళు పెడతారు, ఇప్పుడు సీట్ రాని వాళ్ళు పెడతారు, సీట్ వచ్చిన వాళ్ళు పెడతారు. సీట్ వచ్చిన వాళ్ళు పెడుతున్నప్పుడు మీకేం ఇబ్బంది లేదు, మీరు వేరే మంచి కాలేజీలు పెట్టుకోవాలి, వస్తే పోతారు, లేకపోతే లేదు. సీట్ రాని వాళ్ళకు ఆ కండిషన్స్. సో ఆల్రెడీ సీట్ వచ్చిన వాళ్ళు ఆల్రెడీ ఏ కాలేజీలో ఉన్నారో ఆ కాలేజీ పేరు పెట్టాలన్నా అంటే నో నీడ్, అవసరం లేదు. ఆల్రెడీ ఇప్పటికే సీట్ వచ్చిన వాళ్ళు యూనివర్సిటీ ఫీజు కట్టాల్సిన అవసరం లేదు, అది మీ అందరికీ తెలుసు. ఇప్పుడే ఫస్ట్ టైం సీట్ వస్తే వాళ్ళు యూనివర్సిటీ ఫీజు కట్టాల్సి ఉంటుంది. మీరు కాలేజ్ సెలెక్ట్ చేసుకుంటున్నప్పుడు మీ మీ పరిస్థితులు, మీ కాలేజీ సిచ్యువేషన్స్ ఇప్పటికే తెలిసి ఉంటాయి, దాన్ని బట్టే వెబ్ ఆప్షన్స్ పెట్టండి. సో మీకు రేపు ఇరవై ఏడు ట్వంటీ సెవెంత్ అక్టోబర్ అంటే రేపే కదా, రేపు సాయంత్రం ఆరు గంటల వరకు సమయం ఉంది. సో వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవడానికి కానీ వెబ్ ఆప్షన్స్ మార్చుకోవడానికి కానీ రేపు సాయంత్రం ఆరు గంటల వరకు సమయం ఉంది. So twenty seventh October six P M వరకు ఉన్నది. ఇప్పటికీ ఎవరైనా పెట్టి ఉంటే మీకు ఏమైనా మార్చుకోవాలని అనిపిస్తే, మీకు ఏమైనా అవగాహన వచ్చి ఏమైనా కొత్త చేంజ్ చేసుకుంటే చేంజ్ చేసుకోండి. సో రేపు సాయంత్రం తర్వాత, రేపు నైట్ రాకపోవచ్చు, వస్తే చెప్పలేం. లేదంటే ఎల్లుండి మాత్రం అంటే ట్వంటీ ఎయిత్ రోజు మాత్రం తప్పకుండా రిజల్ట్ వస్తుంది. There is no doubt at all. So twenty eighth రోజు కొత్తగా మరొక నూట ఎనభై మంది డాక్టర్లు కాబోతున్నారు, ఎంబీబీఎస్ సీట్లకు అర్హులు కాబోతున్నారు. సో ఇప్పటికే అయిన వాళ్ళతో పాటుగా వీళ్ళు యాడ్ అవుతారు. ఓకే, సో ఇది మరొకటి. ఇక సో ఇక నెక్స్ట్ ఏంటంటే, సరే ఇంకేమైనా కాలేజీలు పెరుగుతున్నాయా, ఇంకేమైనా సీట్లు పెరుగుతున్నాయా? ఇప్పుడు దానికి అఫీషియల్ ఇన్ఫర్మేషన్ ఏం లేదు. సో కాబట్టి ఇంకేమైనా కాలేజీలు పెరిగితే హండ్రెడ్ పర్సెంట్ మళ్ళీ వెబ్ ఆప్షన్స్ ఇస్తాడు. ఎందుకంటే ఆ కాలేజీని మనం ఏ ప్రియారిటీలో పెట్టుకుంటాం వాళ్ళకి తెలియదు కదా, గవర్నమెంట్కి కానీ యూనివర్సిటీకి కానీ. సో దాన్ని కూడా ప్రియారిటైజ్ చేయాలి కాబట్టి సో మళ్ళీ వెబ్ ఆప్షన్స్ ఇచ్చే అవకాశం ఉంటుంది. కానీ అట్లాంటి ఛాన్స్ లేదు అని అనుకుంటున్నాను. ఇప్పటి వరకు ఉన్న సీట్లనే మనం కన్సిడర్ చేసుకొని నెక్స్ట్ వచ్చే స్ట్రే వేకెన్సీ రౌండ్ అని పెట్టుకొని చేయాలి. సో ఇక నేను ఒక విషయాన్ని చెప్పిన దీన్ని జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. గవర్నమెంట్ కాలేజీలు తప్పకుండా పెట్టండి. ఏది ఫ్రెష్గా ఇప్పటి వరకు సీట్ రానాళ్ళు థర్డ్ రౌండ్లో అప్లై చేస్తున్న వాళ్ళు అని చెప్పిన. సో దీనివల్ల ఉపయోగం ఏంటి అని అంటే, ఇప్పటికే సీట్ రాకుండా రేపు మీరు అప్లై చేసి పెట్టి అన్ని కాలేజీల ఆప్షన్స్ పెట్టున్నారనుకోండి, స్ట్రే వేకెన్సీ రౌండ్ చాలా డిఫరెంట్గా ఉంటుందండి. మీరు one to fifty six colleges options పెట్టుకున్నారు, ఒకటి రెండు మూడు నాలుగు ఇట్లా.
సో పెట్టేశారు, వదిలిపెట్టారు. స్ట్రే వేకెన్సీ రౌండ్లో మీ వెబ్ ఆప్షన్స్ అడగలేదు. స్ట్రే వేకెన్సీ రౌండ్లో సో మీ సపోజ్ మీది స్టేట్ ర్యాంక్ మీ రిజర్వేషన్లో రెండు వేల తొమ్మిది వందల అరవై రెండు అనుకుందాం ఓపెన్. సో తర్వాత ఉన్నది రెండు వేల తొమ్మిది వందల అరవై మూడు అనుకుందాం. సో ఇక్కడ వరకు సీట్ వచ్చిందని అనుకుందాం. ఇప్పుడు ఏది మాపప్ వరకు. సో ఈ ర్యాంక్స్ ఖాళీ ఉన్నది, ఈ ర్యాంక్ ఓసీ అని అనుకుందాం, నేను ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నా. సో నెక్స్ట్ ఉన్నది ఈ ర్యాంకే, ఈ ర్యాంక్ ఈ ర్యాంక్ వరకు మాపప్లో అయిపోయింది కాబట్టి ఈ ర్యాంక్ సీట్ ఇవ్వాలి. నెక్స్ట్ రౌండ్లో వెబ్ ఆప్షన్స్ ఉండవు. స్ట్రే వేకెన్సీ రౌండ్లో వీటే తీసుకుంటే అప్పుడు ఏం చేస్తాడు, ఓసీ సీట్ ఎక్కడ ఖాళీ ఉంది, ఫర్ ఎగ్జాంపుల్ నిన్న గాంధీలో ఒకటి అవపడ్డది కదా, రేపు పొద్దున అన్ఎక్స్పెక్టెడ్గా గాంధీలో ఉస్మానియాలో కేఎంసీలో అవపడ్డది అనుకుందాం. సపోజ్ ఇక్కడ నాలుగో ఆప్షన్ దగ్గర కేఎంసీ పెట్టిండు. సో కేఎంసీలో ఓసీ సీట్ ఒకటి ఖాళీ అయ్యింది. రెండు వేల తొమ్మిది వందల అరవై మూడు ర్యాంక్ స్టేట్ ర్యాంక్ ఉన్నటువంటి ఈ క్యాండిడేటు డైరెక్ట్ పోయి ఎక్కడ పడతాడు, కేఎంసీలో పడతాడు. అప్పుడు ఎవరైనా అనొచ్చు, సార్ నాకు వెయ్యి వచ్చింది, నాకు సూర్యాపేటలో వచ్చింది, ఈయనట్లు కేఎంసీలో పడతాడంటే అదే ఆయన అదృష్టం. ఎందుకంటే ఇప్పటి వరకు సీట్ రాలేదు. స్ట్రే వేకెన్సీ రౌండ్లో సీట్ వచ్చిన వాళ్ళని అలో చేయరు. ఇప్పటివరకు సీట్ వచ్చిన వాళ్ళను, ఇప్పటివరకు సీట్ రాకుండా ఖాళీగా ఉన్న వాళ్ళను ఇక్కడ తీసుకొచ్చి పెడతారు. సో అది ఈయన లక్, ఇప్పటి వరకు ఆగిండు కాబట్టి. సపోజ్ బీసీఏలా మూడు వందల నలభై ఒక్క మార్క్ వరకు ఇప్పుడు వచ్చింది, మూడు వందల నలభై ఒక్క మార్క్ దగ్గర ఒక ఆయన ఆగిండు. సపోజ్ బీసీఏలా అన్ఎక్స్పెక్టెడ్గా సూర్యాపేటలో ఖాళీ అయింది అనుకుందాం, లేకపోతే ఇక్కడ ఉస్మానియాలో ఖాళీ అయింది అనుకుందాం. ఏదో రకంగా కావచ్చు అండి, అనేక కారణాలు ఉండవచ్చు, అయితే అని గ్యారంటీ లేదు. ఉస్మానియాలో ఖాళీ అయింది అనుకుందాం. అప్పుడు స్ట్రే వేకెన్సీ ఈ త్రీ ఫార్టీ వన్ ఆయన పోయి ఎక్కడ పడతాడు అని అంటే ఉస్మానియాలో పడతాడు, ఓ బీసీఏ సీట్ ఉంటే. సార్ మూడు వందల నలభై ఒకటికి బీసీఏ వచ్చుడేంది, నాలుగు వందల యాభై ఉన్న వాళ్ళకు రాలేదు కదా ఉస్మానియాలో అని అంటే, సో అదే స్ట్రే వేకెన్సీ రౌండ్. సో అది కొంచెం డిఫరెంట్గా ఆ లక్ ఎవరికి ఉంటుంది ఏందనేది మనం చెప్పలేం. సో బట్ ఏదైనా జరగవచ్చు. అందుకని నేను ఏమంటున్నా అంటే వెబ్ ఆప్షన్స్ ఇప్పుడే ఫ్రెష్గా పెట్టేవాళ్ళు మీకు ఏ కాలేజీలో వస్తే బాగుంటుంది అనిపిస్తే అవన్నీ పెట్టుకోవచ్చు. సో మీకు ఎవరైనా నాలుగు పెట్టండి, ఐదు పెట్టండి, మీ మార్కులకు గది వస్తుందా ఇది వస్తుందా అంటే అవన్నీ ఏం పట్టించుకోకండి. ఓకే, సో ఇంకా క్వశ్చన్స్ ఏంటి? శ్రీనివాస్ శంకర్ సార్, ఫేజ్ టూలో జిఎంసీ మంచిర్యాల వచ్చింది, మాపప్లో any chance to get G M C Mahabubnagar? So Mahabub నగర్కి అయితే ఛాన్స్ లేదు sir. So B C D male four one eight marks A I Q కష్టమే, పెట్టుకోండి, ఇబ్బంది ఏం లేదు. మీకు మహబూబ్ నగర్ బాగా ఇష్టపడి మహబూబ్ నగర్ పెట్టుకొని వదిలిపెట్టండి, ప్రాబ్లం ఏం లేదు. Sir the C M R is the thirty eighth position, is the best college to your degrading it. నేను దేన్ని డీగ్రేడింగ్ చేస్తలేనండి.
Sir good evening sir, any chance for the Jagtial to other college other college upgradation? So ఈ అప్గ్రేడేషన్లు ప్రస్తుతం మీకు ఎక్కడెక్కడ ఖాళీలు ఉన్నాయి ఇవన్నీ మీకు తెలుసు. సో దాన్ని బట్టి చూడండి. సార్ నోవా ఇనిషియల్ ఫీజు ఎంత ఉంది? అరవై వేలు దేనికైనా ఇనిషియల్ ఫీజ్. సో బట్ వాళ్ళు తీసుకునేది ఒకరు ఎనభై వేలు ఎక్స్ట్రా, ఇది మిస్లేనియస్ ఫీజులు అని ఒకరు ఎనభై వేలు, ఒకరు అరవై వేలు, ఒకరు డెబ్బై వేలు, ఒకరు నూట ఇరవై, లక్ష ఇరవై వేలు అట్లా తీసుకుంటున్నారు. సో అది కాలేజ్ టు కాలేజ్ చేంజ్ ఉంది, దాన్ని మనం ఏం చెప్పలేము. సో కాలేజ్ ఫీజ్ స్ట్రక్చర్స్ అన్నీ మీ గ్రూపులలో పెట్టారు, సార్ చూడండి. సో ఇక మోర్ ఓవర్ ఇక లాస్ట్గా చెప్తున్నా, వెబ్ ఆప్షన్స్ జాగ్రత్తగా పెట్టండి. ట్వంటీ ల్యాక్స్ కండిషన్ ఉంది చూసుకోండి. సో ఇంకా ఎవరికైనా ఏమైనా డౌట్స్ ఉంటే గ్రూపులలో పోస్ట్ చేయండి. సో గ్రూప్స్ ఉన్నాయి మీ అందరికీ తెలుసు. సో మీకు ఎవరో ఒకరు రిప్లై ఇస్తున్నారు ఆల్రెడీ. సో అందరికీ కూడా ఆల్మోస్ట్ ఆల్ మంచి నాలెడ్జ్ వచ్చింది. సో రేపు సాయంత్రం ఎల్లుండో మరికొన్ని సీట్లు వస్తున్నాయి, కొంతమంది జాయిన్ కాబోతున్నారు. సో కొత్తగా సీట్లు పెరిగే వాటి గురించి ప్రస్తుతం మన దగ్గర ఏమి ఇన్ఫర్మేషన్ లేదు. సో దాని గురించి నో కామెంట్. సో ఇక ఎవరైతే జాయిన్ అయ్యారో ఇప్పటికే ఇంకా జాయిన్ కాకుండా ఎదురు చూస్తున్నారో, I mean హాస్టళ్ళల్లో క్లాస్లో పోకుండా మీ ప్రయత్నం కూడా చేయండి. సో నెక్స్ట్ వచ్చేసి అతి త్వరలోనే సీట్ రాని వాళ్ళందరికీ కూడా సీట్ వచ్చిన వాళ్ళందరూ ఒక ట్రీట్ ఇవ్వబోతున్నారు. సో అదే వాళ్ళ పుస్తకాలను చేయడం. సో ఒక్కొక్కరి దగ్గర ఆల్మోస్ట్ ఆల్ ఇప్పుడు సీట్లు వచ్చిన వాళ్ళ దగ్గర ఎయిటీ పర్సెంటేజ్ స్టూడెంట్స్ దగ్గర బుక్స్ ఉన్నాయి. ఒక్కొక్కరి దగ్గర ఇంత బుక్స్ ఉన్నాయి. మొన్న భాస్కర్ సార్ అని వాళ్ళ పాప బుక్స్ వచ్చి నాకు ఆయన్ని హ్యాండ్ ఓవర్ చేసిపోయారు. నేను ఇది ఒక ఇంకొక చదువుకోవడానికి ఇస్తాను. సో ఇప్పుడు ఎవరెవరి దగ్గర అయితే నీట్కి ప్రిపరేషన్ సంబంధించిన బుక్స్ ఉన్నాయో మనం అన్నీ కూడా ఒక విద్యార్థులు చదువుకోవడానికి ఇద్దాం. మీ ఇంటి దగ్గరలో ఎవరైనా ఉంటే ఇస్తే పర్లేదు, లేదు అని అంటే మన అందరం కూడా కలెక్ట్ చేసి అది ఇంకొకరు చదువుకునే వాళ్ళు ఎవరైతే అడుగుతారో, మన గ్రూపులో చాలామంది సీట్ రాని వాళ్ళు కూడా ఉన్నారు. సో వాళ్ళను ఒక అడ్రస్ చెప్పి ఇవ్వడము లేదా కొరియర్ చేయడము ఏదో రకంగా చేసి ఆ సర్వీస్ను ఇద్దాం. ఆ విధంగా కూడా మన అసోసియేషన్ తరఫున సీట్లు వచ్చిన విద్యార్థుల తరఫున నెక్స్ట్ ఇయర్ రాబోయే విద్యార్థులకు మన వంతు సహాయంగా ఆ విద్యా సహాయాన్ని కూడా చేద్దాం. ఇప్పటికే భాస్కర్ సార్ ఇచ్చిపోయారు, సముద్రాల భాస్కర్ సార్ హైదరాబాద్ నుండి బుక్స్ పట్టుకొచ్చి నాకు ఇచ్చారు వరంగల్లో. సో అట్లానే మిగతా వాళ్ళు కూడా ఇవ్వడానికి చాలామంది ఫోన్లు చేస్తున్నారు. సో అది కూడా చేద్దాం. సో మీలో మీరు ఎవరైనా ఇచ్చేవాళ్ళు ఉంటే నాకు కాంటాక్ట్ చేయండి. సో ఆ బుక్స్ని ఇప్పుడు లాంగ్ టర్మ్ ప్రిపేర్ అవుతున్న వాళ్ళ కోసం మనం, ఎందుకంటే మన ఇంటి దగ్గర ఉన్న అవి వేస్ట్ అవుతుంటాయి. సో దాన్ని వేరే వాళ్ళు ఎప్పుడు కూడా పుస్తకాలు చదువుకోవడానికి ఉపయోగపడాలి, ఆ ప్రయత్నం చేద్దాం. ఓకే, సో ఇంకా ఎనీ డౌట్స్?
ఒక్కసారి ఫోన్ చేసిండు, ఎత్తుతాను. ఎక్కువ ఫోన్ కాల్స్ కూడా తీసుకోను, ఎందుకంటే ఎక్కువ డౌట్స్ కూడా ఏమి ఉండవు. సార్ నమస్తే
సార్
సార్, చెప్పండి
సార్ సార్ డిన్నర్ భోజనం అయిందా సార్?
సార్. లైవ్లో ఉన్నా,
ఓకే సార్, ఓకే సార్ సార్ నమస్తే.
యూట్యూబ్లో లైవ్లో ఉన్నా నేను.
సార్ సార్ నమస్తే.
నమస్తే సార్, చెప్పండి.
సార్ వెబ్ ఆప్షన్ పెట్టే ముందు ఒకసారి చెప్తాను అన్నారు కదా సార్, ఎట్లా పెట్టాలి?
ఇప్పుడు ఏ కాలేజీలో వచ్చింది మీకు?
కాలేజీ ఏది సెకండ్ రౌండ్ రాలేదు, నాలుగు వందలకు మార్కులు వచ్చినాయి పాపకు జనరల్ నాలుగు వందల four hundred and one.
క్యాస్ట్ జనరలా Sir? First రౌండ్లో ఎట్లా పెట్టిర్రు అట్నే పెట్టేసేయండి మీరు. ఫస్ట్ సెకండ్ రౌండ్లో పెట్టినవి ఉంటాయి కదా, అవన్నీ పెట్టేసేయండి అంతే.
అవును. అయితే ఒక డౌట్ ఏంటంటే ఇప్పుడు మీరు కాలేజీలు
అన్నీ పెట్టండి.
అయితే ఏ కాలేజీ వచ్చినా కూడా ఒకవేళ మీరు జాయిన్ కాకపోతే ఇరవై లక్షల రూపాయలు ఫైన్ కట్టాలంటారు, ఎంతవరకు వాస్తవం?
అయితే కట్టాలి. మీకు ఒకవేళ ఈ కాలేజీలో వస్తే చెయ్యను అని ఉంటే ఆ కాలేజీ పెట్టకండి.
సార్
మీకు సపోజ్ పలానా కాలేజీలో వస్తే నాకు వద్దు అని అనుకున్నారనుకోండి, అది పెట్టకండి.
సార్
ఓకే.
అయితే ఇంకొకటి సార్, వాళ్ళు వేరే వాళ్ళతో ఇట్లా వాళ్ళు ఇట్లా అమౌంట్ అడిగారని చెప్పాను కదా సార్.
అవునవును, ఏది సీట్ ఇప్పిస్తా అన్నారు కదా, సీట్లు ఇప్పియడం ఉండదు సార్.
సార్ వాళ్ళు లాస్ట్కి వస్తే ఏంటంటే చెక్ ఇచ్చినా సరే ఇవ్వకున్నా సరే చెక్ ఇవ్వండి అంటే సరే మంచిదని చెప్పాను, రేపు వస్తా అని చెప్పాను.
రేపా? ఒక్కసారి నాకు ఫోన్ చేయండి సార్, పోదాం.
రేపు నైన్ ఓ క్లాక్ టెన్ ఓ క్లాక్ అయితే పది కాలేజీలు ప్రైవేట్, పది కాలేజీలు గవర్నమెంట్ కాలేజీలు ఇస్తానని చెప్పాను.
ఆ ఇరవైలో మనకు ఒక కాలేజీలో సీట్ ఇస్తారు.
మనకు అని చెప్పాను.
ఎంత ఇవ్వాలంట?
ఇప్పుడు ఇక
ఓకే ఓకే సార్, అది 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 చేద్దాం మనం, పోదాం. నాకు కూడా ఒక నాలుగైదు సీట్లు అవసరం ఉన్నాయి, వాళ్ళు ఇప్పిస్తే డబ్బులు కడతా నేనే.
సార్ అదే sir sir
Okay sir, okay okay sir.
అంటే ఇప్పుడు ఈ మార్కులకు ఈ దాంట్లో అయితే బాగుంటుందని
ఈ ఇప్పుడు అట్లానే ఏం లేదు సార్, ఎక్కడ వచ్చినా తీసుకోవాలి.
సార్
సో లాస్ట్లో నేనైతే ఈ ఈ కాలేజీ లాస్ట్ ప్రియారిటీలో పెట్టిన, ఏది ఇప్పుడు నేను
ఏ కాలేజ్ సార్?
లాస్ట్ ప్రియారిటీలో కింది నుండి చదువుతున్న Nova, T R R, Surabhi, Pratima Warangal, Father Colombo, మా Maheshwara, Mahaveer, C M R, Arundhati, Patnam Mahender, M N R. So వీటిని ఇక పైన మిగతా లిస్టు మీరు పెట్టుకోండి.
Sir sir
ఒకసారి ఇప్పుడు యూట్యూబ్ చూడండి, దాంట్లో వస్తుంది.
okay sir okay.
Okay sir, thanks thanks thanks.
సో ఇది సో ఇంకొకటి, నా పేరు చెప్పి అంటే వాళ్ళకి నిజంగా నా పేరు అట్లాంటిదే ఉందా లేదా తెలియదు. నేను చారీ సార్ను, నాకు వీసీ తెలుసు, రిజిస్ట్రార్ తెలుసు, మేము మెంటర్గా చేస్తున్నాము, నేను సీట్లు ఇప్పిస్తా అని ఎవరన్నా అంటే దయచేసి నమ్మకండి. నాకు అట్లాంటి వాటికి ఏం సంబంధం లేదు. నేను ఎక్కడ సీట్లు ఇప్పియను, నేను ఎక్కడ ఏ పైరవీలు చేయను, పైరవీలకు పైసలు తీసుకోను, అసలు పైరవీలు ఉండవు. నేను డే వన్ నుండి చెప్తున్నా, నాకు తెలిసిన సమాచారాన్ని మనందరం కూడా వన్ టు వన్ షేర్ చేసుకోవడానికే వ్యవస్థను ఏర్పాటు చేసుకున్నాం. ఒకరికొకరం సహాయం చేసుకోవడానికి మాత్రమే. నేను సీట్లు ఇప్పించే వ్యవస్థ నా దగ్గర లేదు. అసలు సీట్లు ఇప్పించడం అనేది సాధ్యం కాదు. చారీ సార్ను లేదా నా పేరు చారీ, మీరు బార్డర్లో ఉన్నారు, నేను సీట్ ఇప్పిస్తా అని అంటే నాకు సంబంధం లేదు. టు బి ఫ్యాక్ట్, సీట్లు ఇప్పియడం అనేది జరగదు, జరగదు, జరగదు. గుర్తుపెట్టుకోండి. మీకు వచ్చే ఫోన్లు ఎవరైనా చేసి ఇప్పిస్తా అని మీరు అడపోయి డబ్బులు కడితే మీరు కట్టిన డబ్బులకు నాకు సంబంధం లేదు. మీరు డబ్బులు కట్టకూడదని చెప్తున్నా. సీట్లు అనేవి ఎన్ఎంసి గైడ్లైన్స్ ప్రకారం, ఎంసీసీ రూల్స్ ప్రకారం త్రో counciling ద్వారా మాత్రమే వస్తాయి, ఇంక్లూడింగ్ సి కేటగిరీ. మేనేజ్మెంట్ సీట్లు వస్తే కట్టాల్సిన ఇరవై ఐదు లక్షల ఫీజు ఉంటుంది. అది కూడా కాలేజీలు డైరెక్ట్గా ఇచ్చే అవకాశం లేదు. త్రో counciling ద్వారానే కాలేజీకి అలాట్ కావాలి మనం. వితౌట్ counciling మీకు సీట్ అలాట్ అయ్యే పరిస్థితి ఉండదు. So please understand. So అంతకు మించి మీరు ఏమైనా చేస్తే అది నాకు సంబంధం లేదు. సో మీరు దయచేసి అర్థం చేసుకుంటారని అనుకుంటున్నా. సో ఇక నా పేరు చెప్పినా, ఎవరి పేరు చెప్పినా, మీకు ఎవరు తెలుసు అని చెప్పినా, ఏ ఆఫీసర్ తెలుసు అని చెప్పినా సీట్లు ఇప్పించడం అనేది జరగదు. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. Hello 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 చెప్పండి అండి.
hello సార్, అది ప్రతిమ కరీంనగర్లో సీట్ వచ్చింది.
ఓకే,
ఆర్వీఎంలో ఛాన్స్ ఉందా సార్?
ఇప్పుడు ఛాన్స్ ఉన్నది మనం ఏం చెప్పలేం మేడం, మీరు ఆప్షన్స్ పెట్టుకోవడం వరకే.
Okay sir.
ఓకేనా?
Okay sir.
So okay, thank you one and all, good night. So sir నోవాలో ఎవరు చేరకండి, హింస తప్ప చదువు లేదు, మేము బాధితులం, మా బిడ్డకు జరిగిన అన్యాయం ఎవరికి జరగకూడదు. పెనాల్టీ ఎంపీ అండ్ అప్ స్టేట్లో లేదు, యూపీ స్టేట్లో లేదు, ఇక్కడ కూడా పోరాటం చేద్దాం. My kind request you sir. Okay okay thank you one and all, thank you, good night. So రేపు రిజల్ట్ వస్తే రేపు ఒకసారి మాట్లాడుకుందాం, అందరికి కంగ్రాట్స్ చెప్దాం. సో ఎల్లుండి సీట్ వస్తే ఎల్లుండి మాట్లాడుకుందాం. సో ఈ ఆల్రెడీ క్లాసెస్ స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి మంచిగా చదువుకోండి. సీట్ వచ్చిన వాళ్ళందరికీ కూడా మంచిగా చదువుకోమని చెప్పండి. సో ర్యాగింగ్ ఎక్కడా లేదనేదే నాకు సమాచారము. ఎక్కడన్నా ర్యాగింగ్ ఉంటే దాని మీద రేపు లేదా ఎల్లుండి వీడియో చేస్తాను. ర్యాగింగ్ మీద ఇప్పటికే ఆల్రెడీ యూనివర్సిటీకి ఇంటిమేషన్ ఇచ్చున్నాం, కొన్ని నా నా దృష్టికి వచ్చిన వాటిని. సో ఇంకా ఏమన్నా వస్తే లిటర్ కంప్లైంట్ ఇచ్చి దాని మీద పోరాటం చేద్దాం. ర్యాగింగ్ కోసం ఏ పేరెంట్స్ కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. జస్ట్ ఇంట్రడక్షన్స్, ఒకరికొకరు ఇంట్రడ్యూస్ మాత్రమే జరుగుతుంది. అది శృతి మించినట్టు మీకు ఎక్కడ అనిపించినా కూడా మనకు చెప్పండి, మనం దాని మీద హండ్రెడ్ పర్సెంటే మాట్లాడదాం. ఓకే, ర్యాగింగ్ కోసం ఏ పేరెంట్ కూడా ఇబ్బంది పడకూడదు, బాధపడకూడదు. ర్యాగింగ్ని హండ్రెడ్ పర్సెంటే అంతం చేస్తాం మనం. Thank you, thank you.